అదే రకంగా ఈ రోజు ఇంత భారీ ఎత్తున బీసీల పవర్ అంటే ఏంటని చూపించేటట్టుగా, పూరా ధర్మవరం దద్దరిల్లేటట్టుగా ప్రోగ్రాం చేసి ముందుకొచ్చిన ముదిగుబ్బ మండల వాసులకు, తెలుగు తమ్ముళ్లకు, తెలుగు చెల్లెమ్మలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు బ్రహ్మాండమైన ర్యాలీ తీసుకుంటూ ఒక బ్రహ్మాండమైన మీటింగ్ ని ఈ రోజు మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పెద్దలందరూ కూడా, ఈ మీటింగ్ లో పాల్గొన్న పెద్దలందరూ కూడా ఇంతవరకు మన బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏంటి, గతంలో ఏ రకంగా తెలుగుదేశం పార్టీలో మన బీసీలకు పెద్దపీట వేస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్లారనే విషయంగా కూడా ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. గత ఐదేళ్ల నుంచి మనం ఏ రకమైన సమస్యలు ఊరూరున పడుతూ వస్తున్నామనే విషయాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా బీసీలు గత ఐదేళ్ల నుంచి చేస్తున్న పోరాటాన్ని, ఆ పోరాటంలో ఆఖరికి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా చేసిన పోరాటం గురించి కూడా మన నాయకులందరూ చెప్పడం జరిగింది. ఈరోజు ఒకటే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా, చిత్తూరులో జరిగిందో లేకుంటే విజయవాడలో జరిగిందో విషయం కాదు, మన గ్రామాల్లో జరుగుతున్న విషయాలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎన్నో ఊర్లలో ఈ రోజు భూములకు కావచ్చు, లేకపోతే మాట్లాడితేనో గతంలో ఇంటాంటివి తెల్ల బట్టేసినా మంచి చెప్పులేసినా గానీ ఏడో కుళ్ళుకుంటున్నారు అని చెప్పి అటువంటి పరిస్థితులు తిరిగి ధర్మవరంలో ఇంకా ఈ రోజుకి చూడాల్సిన పరిస్థితులు వస్తున్నాయంటే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజు మనం ధర్మవరం టౌన్ ని చూద్దాం. టౌన్ లేకపోతే డబ్బులు ఉన్నాయా చెప్పుకోవాలంటే బాధ, మంచి బట్టలు వేసుకోవాలంటే బాధ, మంచి బండ్లో తిరగాలంటే బాధ. ఎంత సంపాదించినా బెంగళూరు పోయి ఖర్చు పెట్టుకుందాం, ధర్మవరంలో మనకెందుకురా, వాని కంట్లో పడితే మనల్ని మూసేస్తాడు అని అంత భయాన్ని ఈ రోజు ఈ ధర్మవరం నియోజకవర్గం సృష్టిస్తున్నారంటే ఒక్కసారి మనం అందరూ అర్థం చేసుకోవాలా. ఇన్ని రోజులుగా బాధలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం, అన్ని సమస్యల్ని ఎదుర్కొన్నాం ధైర్యంగా. కానీ ఈ రోజు ప్రతి ప్రతి బీసీ సోదరుడు అడుగు బయటికేసి ధైర్యంగా ముందుకు రావాల్సిన అవసరం ఈ ధర్మవరానికి ఏర్పడిందనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఏ చరిత్ర గురించి గురించి మాట్లాడుకున్నా ఒకటి ఏ రకంగా లేచాము, ఏ రకంగా పడ్డాము, మరి ఏ రకంగా లేస్తాము అనే విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ రోజు మన భారతదేశం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ అఖండ భారతదేశం గురించి అతి గొప్పగా మనం మాట్లాడుకుంటాం. ఎక్కడికి వెళ్ళినా వేరే దేశాలకు పోయినా బ్రహ్మాండంగా మాట్లాడతారు. ఎంతో నాగరికత కలిగిన దేశం, మీకు బట్ట కట్టడం తెలియనప్పుడు కూడా నాగరికత ఆ దేశంలో ఉంది అని ఈ గొప్పతనం, ఆ నాగరికతను ముందుకు తీసుకెళ్ళింది బీసీ సోదరులే. మన కులాలు ఎంతో దానికి దోహదపడ్డాయనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. అంత గొప్పటి స్థానాన్ని ఈ దేశ చరిత్రలో మనం ముందుకు తీసుకెళ్లే దగ్గర నుంచి బీసీలు అంటే వెనకబడిన వాళ్ళు, వాళ్ళని ఎక్కడైనా సరే రాజకీయాల కోసం విభజించాలా, పాలించాలా అనేంత పరిస్థితి దుస్థితికి తీసుకొచ్చారు. అటువంటి పరిస్థితుల్లో నుంచి బీసీల్ని బయటికి తీసుకురావాలంటే ఒక విప్లవ ఏదైనా ఒక పాటగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చిందనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా. ఆ రోజు జై తెలుగుదేశం అనే నినాదం ప్రతి ఒక్క బీసీల గుండెల్లో ధైర్యాన్ని నింపిందనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరూ మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకు పెద్దపీట వేస్తూ రాజకీయంగా వీళ్ళు ముందుకు రావాలి, సామాజికంగా వీళ్ళు ముందుకు రావాలి, వస్తేనే ఈ కులాన్ని నిలబెట్టుకోగలుగుతాం, ఈ రాష్ట్రాన్ని నిలబెట్టుకోగలుగుతామని చెప్పని గొప్ప ఆలోచన చేసి ఒక చైతన్యవంతంగా మన కులాన్ని ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదే రకంగా ఒక రాజకీయంగానో సామాజికంగానో మాత్రమే కాదు, ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవాల్సిన అవసరం బీసీలకు ఉంది అనే విషయాన్ని గట్టిగా నమ్మిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా రాజకీయంగా ఆర్థికంగా మనకు స్వాతంత్రాన్ని కల్పిస్తూ మనల్ని ముందుకు నడిపించుకొచ్చింది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజే కాదు, రేపు పొద్దునైనా సరే బీసీ కులాలన్నీ కూడా ముందుకు రావాలంటే, అభివృద్ధిలోకి ముందుకు నడవాలంటే అది కేవలం తెలుగుదేశం వల్ల మాత్రమే సాధ్యమనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు గత ఐదేళ్ల నుంచి మనం ఇబ్బందులు పడ్డాం. గత ఐదేళ్ల నుంచి ఊర్లలో జెండా పట్టుకున్న దానికి, బయటకు వచ్చి మాట్లాడిన దానికి, గొప్పగా చదువుకున్న దానికి కూడా ఇబ్బందులు పడిన రోజులు ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో చాలా వరకు ఉన్నాయి, చాలా సంఘటనలు ఉన్నాయి. ఏదైనా లెక్క లెక్కే కదా, లెక్కేనా? లెక్క లెక్కేనా? మళ్ళా ప్రతి ఒక్కడి లెక్క తీర్చడానికే నారా లోకేష్ గారు వచ్చారు, బీసీ రక్షణ చట్టం తీసుకొస్తున్నారు, లెక్కలు తేలుస్తామనే మాట కూడా ఆయన నోటి నుంచి ఆయన చెప్తున్నారంటే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా మన మండలాల్లో, మన నియోజకవర్గంలో కూడా ఎన్నో సమస్యలు పడ్డాం. ఈ రోజు కూడా రౌడీ షీటర్లు, దొంగలు, దోపిడీ చేసే వాళ్ళు, అన్న అన్యాయం పనులు చేసే వాళ్ళంతా కూడా ఈ రోజు గ్రామాల్లోకి వెళ్ళి చాలా మంది బీసీ సోదరుల్ని బయటికి వస్తే అది చేస్తాం, బయటికి వస్తే ఇది చేస్తాం అంటూ కూడా చాలా చోట్ల భయపడిచ్చే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఆయన లెక్కలు తీస్తే ఈడ కూడా శ్రీరామ్ లెక్కలు తేలుస్తారనే విషయాన్ని మనం ఒకసారి తెలియజేస్తున్నా. దయచేసి ఏదైనా మా సోదరులకు కలిసి మెలిసి అండగా ఉండండి, లేదా వాళ్ళు చెప్పినట్టు అనుకోండి. అంతేగాని బెదిరించే పనులు మీరు చేయడానికి వస్తే మాత్రం బెదిరించడానికి నాకు గొంతు ఇంకా గట్టిగా ఉంది. బెదిరించే గొంతులు ఈ పక్క నుంచి కూడా చాలా మాటలు యువతలకు వస్తాయి, అవతలకు వస్తాయి అనే విషయాన్ని గుర్తు పెట్టుకోవాలా.